तो हा माधव बरवा, तो हा माधव बरवा, तो हा माधव बरवा, तो हा विठ्ठल.
మిత్రులారా, 2023 సంవత్సరం డిసెంబర్ నెల 26వ తేదీ ఈరోజు దత్త జయంతి. శిరిడీ నుంచి ప్రసారమవుతున్నటువంటి రథోత్సవం దృశ్యాలు.
हा विठ्ठल बरवा आगार देवारा.
ఈరోజు పల్లవి కృష్ణంలో దత్తస్వామిని కూడా ఆశీనులు చేయటం విశేషం.
बाप रखुमा
ఊళ్ళోకి వెళ్తుంది.
तो हा विठ्ठल बरवा. शिर्डी माझे पंढरपूर, साई बाबा रमावर, बाबा रमावर. सद्गुरु साईनाथ महाराज की जय. दत्तात्रय भगवान की जय.
ఈరోజు పల్లకిలో దత్తస్వామి రథంలో ఊరేగుతున్నారు బాబాతో పాటుగా. అబ్బా, అద్భుతమైన దృశ్యాలు, కన్నుల పండుగ చేసే దృశ్యాలు.
15 మంది 16 మంది వస్తారు. మొత్తం మొత్తం రారు. మళ్ళీ అక్కడ ఉండాలి కదా కొంతమంది. ద్వారకా మాయిలో సమాధి.
రథోత్సవం చూడటానికి ఎదురు చూస్తున్న అశేష జనావాహిని.
5G కూడా చూడండి, దానికి ఏం పట్టినట్టు హాయిగా.
ఈరోజు ప్రత్యక్ష ప్రసారంలో మనం ఎన్నడూ చూడని దృశ్యాలు అనేకం మనకు కనపడుతూ ఉన్నాయి.
చావడి దగ్గర
చావడి ముందు కాసేపు ఆపారు రథం. లోపలికి తీసుకెళ్తారా బాబాని?
తీసుకెళ్ళారు.
బాబాని చావడిలోకి తీసుకెళ్తారేమో చూడాలి, లేకపోతే గ్రామంలోకి తీసుకెళ్ళిపోతారేమో. శిరిడీ అంతా జన సముద్రం, రథం చుట్టూ జనం మూగారు. చావడి నుంచి చిన్నగా రథం కదిలింది, గ్రామంలోకి ప్రవేశిస్తూ ఉన్నది. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మిత్రులారా, మరొకసారి బాబా రథానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీ గురు చరణం శరణం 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 శరణం. సమాధి మందిరంలో అద్భుతమైనటువంటి అలంకరణ బాబాకి. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.